Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో నేను ఊరెళ్ళి వచ్చాక నా దేవుడి గది ఎలా శుభ్రం చేసుకున్నానో చూపిస్తున్నానండి. చూసారు కదా దేవుడి గది ఎలాగుందో, ఇదంతా శుభ్రం చేయాలండి. ఇప్పుడు చాలా టైం పట్టేలా ఉంది. వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకునేసరికి టైం అయ్యిందండి. ఇప్పుడు దేవుడి గది కూడా శుభ్రం చేస్తే ఒక పని అయిపోతుంది. దానికోసం ఈవేళ తలస్నానం చేసి, సండే అండి ఈవేళ, ఇది సండే vlog. ఈవేళ దేవుడిని శుభ్రం చేసుకున్నాను అనుకోండి, మండే నుంచి దీపం పెట్టుకోవచ్చండి. అందుగురించి ఈవేళ దేవుడి పని పూర్తి చేసేసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా, మాది చాలా చిన్న దేవుడి గుడి అండి. ఇందులోనే మొత్తం ఫోటోలు అవి పెట్టుకుని పూజ చేసుకోవాలి. దేవుడి కోసం సపరేట్ రూమ్ లేదండి. వంటగదిలోనే సింక్ పక్క దేవుడి గది ఉందండి. ఎందుకంటే మాకు దేవుడి గది విడిగా పెట్టించుకుందాం అంటే ప్లేస్ లేదు. వంటగదిలోనే ఒక పక్కన దేవుడి గది పెట్టుకున్నాం. ఇప్పుడు ఫోటోలన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ ఉన్న సామాన్లన్నీ కూడా తీసేస్తాను మొత్తం. ఎందుకంటే నెల రోజులు లేకపోతే దేవుడి పీఠం ఎలా అయిపోయిందో చూసారు కదా. ఇప్పుడు మొత్తం శుభ్రం చేయాలంటే ఒక గంట 2 గంటలు టైం పట్టేలా ఉందండి. ఇంకా దేవుడి సామాన్లు తోముకోవాలి, దేవుణ్ణి శుభ్రం చేయాలి, ఇంకా ఫోటోలు అయితే తుడుచుకోవాలండి. ఇంకా వంట చేయలేదండి, వంట అంతా చేయాలి. ఇంకానే ఇవన్నీ శుభ్రం చేసిన తర్వాత, దేవుణ్ణి శుభ్రం చేసి సర్దేసిన తర్వాత వంట చేద్దాం అనుకుంటున్నాను. టైము 10, 11, 10:30, 11 అవుతుంది. ఇంకో గంటన్నర పట్టేలా ఉంది పని అంతా పూర్తయ్యేసరికి. నా దగ్గర దేవుడు సింహాసనం, తర్వాత వినాయకుడు బొమ్మ, లక్ష్మీదేవి విగ్రహం, శివలింగం, గౌరీదేవి ఉన్నారండి విగ్రహాలు. పేపర్ వేసానండి. ఇప్పుడు పేపర్ అంతా తీసేస్తాను. తీసేసిన తర్వాత ఇప్పుడు మనం క్లాత్ అయితే క్లాత్తో తుడుచుకోవాలండి. కానీ నా దగ్గర బ్రష్ ఉంది, చూసారు కదా, ఇలాగా బ్రష్ ఉంది. ఆ బ్రష్తో తుడిచేసుకుంటాను. ఎందుకంటే ఇది పెయింటింగ్ బ్రష్ అండి. పెయింటింగ్ బ్రష్తోనే మొత్తం క్లీన్ చేసేస్తాను నేను ఎప్పుడూనే. బ్రష్ పెట్టుకుంటే మనకు ఈజీగా దులిపేసుకోవచ్చండి. మూల మూలన కూడా మనం బ్రష్తో తుడిచేసుకోవచ్చు క్లాత్ కన్నా. ఇప్పుడు తుడిచేసాను కదండి, ఇప్పుడు క్లాత్ వేసుకుంటాను నేను. ఎప్పుడు దేవుడి కింద క్లాత్ వేస్తాను.
ఇవి కొత్త జాకెట్ ముక్కలండి. ఇవి వాడినవి నేను దేవుడి దగ్గర వేసుకుంటానండి. ఇలాంటివి 2-3 దగ్గర ఉంచుకుంటాను. మార్చాలన్నప్పుడల్లా మార్చుకుంటాను. కానీ ఇవి మార్చినప్పుడు ఉతికి ఆరేసుకుంటానండి. ఉతికి ఆరేసుకున్న తర్వాత అవి మళ్ళీ అవసరమైనప్పుడు ఇలా మార్చుకుంటూ ఉంటాను. కాబట్టి ఇవి దేవుడి వాటికే వాడతాను. మనకి ఇలా క్లాత్ వేసుకుని ఫోటోలు పెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. కాగితాల కన్నా నాకు ఈ క్లాత్ ఇలా వేసుకోవడం ఇష్టం అండి. ఇలా వేసుకుని శుభ్రం చేసుకుని ఇలా పెట్టేసుకుంటాను దీపాలు. ఇప్పుడు కిందన కూడా శుభ్రం చేసుకుంటానండి. చూసారు కదా, కిందన పసుపు, కుంకుమ, దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకుంటానండి. అవి కూడా క్లీన్ చేసుకుని ఇక్కడ కూడా జాకెట్ ముక్క వేసేస్తాను. ఇప్పటి వరకు పేపర్ వేసేదాన్ని. ఆ పేపర్ కన్నా కిందన కూడా మనం క్లాత్ వేసుకుంటే నీట్గా కనిపిస్తుంది కదండి మనకి. అందుగురించి క్లాతే వేస్తాను. బ్రష్తో తుడిచేసుకుంటాను నీట్గా. బ్రష్ యూజ్ చేస్తానండి వీలైనంత వరకు. క్లాత్ కన్నా మనకు బ్రష్తో తుడుచుకుంటేనే బాగా వస్తుంది. అలా తుడిచేసుకుని మళ్ళీ అది దేవుడికి పక్కన పెట్టుకుంటానండి, దేవుడి మందిరాన్ని తుడడానికి.
చూసారు కదా, ఇంకా తలుపులు అవి పెట్టించాలి, చాలా ఉందండి. కానీ ప్రస్తుతానికి మటుకి మా ఇల్లు కట్టి 1 ఇయర్ అయ్యింది. అందుగురించే ఇంకా పని చేయించుకోలేదండి. పూర్తి పని అవ్వాలంటే టైం పడుతుంది. ఆగాము, చేయిస్తాము. ఒక 1 ఇయర్ తర్వాత కొంచెం అమౌంట్ చూసుకుని ఇంటి పని మొదలెట్టాలి. ప్రస్తుతానికైతే ఇలా సర్దేసుకుంటానండి. తర్వాత నెమ్మదిగా డబ్బులు చూసుకుని పని మొదలు పెట్టాలి. ఏం చేస్తామండి, మళ్ళీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఇల్లు కట్టుకోవడం పెద్ద గొప్ప, కానీ తప్పదు కదా. చూడండి, ఇక్కడ పసుపు కుంకుమ ఒక్కొక్క బాక్స్లో పెట్టుకుంటానండి. ఇది ఓన్లీ దేవుడి మట్టికే వాడతాను ఈ పసుపు కుంకుమ. కాబట్టి ఇలా పసుపు కుంకుమ మట్టికి విడిగా పెట్టుకుంటాను. వీటికి వాడిన విడిగానే దేవుడికి మట్టికే వాడతాను. ఇలా ఎప్పుడు పసుపు కుంకుమ మట్టికి 2 డబ్బాలు వేసుకుని ఉంచుకుంటానండి. మనకి ఎప్పుడు పసుపు కుంకుమ ఉండాలి ఇంట్లో కంపల్సరీ కదా, అందుగురించి అవి అలా దేవుడి మట్టికే ఉంచుకుంటాను. తర్వాత చూసారు కదా సాంబ్రాణి, అది అలా దేవుడికి సంబంధించినవన్నీ విభూది అవి దాస్తానండి. కిందన పెట్టేసుకుంటాను అన్నీని. ఇది విభూది అండి. ఇలాగ ప్రతిదీ ఇక్కడ సర్దేసుకుంటాను దేవుడికి సంబంధించింది. కర్పూరం అయిపోయిందండి, కర్పూరం కూడా తెచ్చుకోవాలి. మా అబ్బాయి వచ్చాడు మధ్యలోనే, అడుగుతున్నాడు, అంటే వెళ్ళిపోరా అంటున్నాను. ఇవి దేవుడి ముగ్గులు వేసుకుంటా కదండి అది. ఇవి ఖాళీ డబ్బాలు ఉంచుకుంటానండి. ఏమైనా సాంబ్రాణి గొట్టాలు అవి వేసుకుంది కట్ట నేను ఉంచుకుంటాను. ఈ బుట్టలు చూసారు కదా, ఇవి దేవుడి పుస్తకాలు, మంగళగౌరి రథం పుస్తకం, అలాంటి పుస్తకాలన్నీ ఉన్నాయండి. కొన్ని లలిత సహస్రనామం అలాంటి పుస్తకాలు ఉంచుకున్నానండి. ఈ బుట్టలు చూసారు కదండి, ఈ బుట్టలు ఒకటి మా అమ్మ కొనిచ్చిందండి, ఒకటి నేను కొనుక్కున్నాను. ఈ బుట్టలు అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇవి దేవుడికి యూస్ చేస్తే బాగుంటాయి. గుళ్ళకు కట్ట వెళ్తాం కదా, అలాంటప్పుడు వాడుకుంటే బాగుంటాయి ఈ బుట్టలు. అందుగురించే అవి అలా ఉంచుకుంటానండి. దేవుడి సామాన్లు అవి పడేసుకుని ఉంచుకుంటాను. మళ్ళీ విడిగా ఎందుకులే దేవుడి సామాన్లు అవి పెట్టుకోవడం, బుట్టలు ఎలాగ ఉన్నాయి ఖాళీగా ఉన్నాయి 2 బుట్టలు అని అందులో పెట్టేసుకుంటాను దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ. అవసరమైనప్పుడు గుళ్ళకి వెళ్ళినప్పుడు అవి ఖాళీ చేసుకుని అందులో పట్టుకెళ్తానండి. కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి పట్టుకెళ్ళడానికి బాగుంటాయి, ఎక్కువ కూడా పడతాయి. ప్రస్తుతానికైతే దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ ఇందులోనే పెట్టేసుకుంటానండి. బయట ఉంటే ఇవి పాడైపోతాయి, అందుగురించి బుట్టలు ఇలా ఉండాలంటే ఇవి దేవుడి సామాన్లు ఉంటేనే బాగుంటాయి. చూసారు కదా, ఇక్కడ ఏముంటాయి అవి దేవుడికి సంబంధించినవన్నీ ఈ బుట్టలో ఇలా పెట్టేసుకుంటాను. ఇవి మనకు అవసరమైనప్పుడు తీసుకుందుకు కూడా వీలుగా ఉంటుందండి. ఇలా ప్రతిదీ కూడా ఇందులో పడేసుకుని కిందన పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. కర్పూరం ఇందాక లేదన్నాను కదా, ఇప్పుడు దొరికిందండి. ఇప్పుడు ఆ కర్పూరం కూడా ఆ బాక్స్లో వేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫోటోలు అవి శుభ్రం చేయలేదండి, చెయ్యాలి. ఇప్పుడు ఈ లోపల మా వారు వచ్చారు. ఏం చేస్తున్నావు అంటే ఇలా వీడియో తీస్తున్నాను అంటే నవ్వుతున్నారు. చూసారు కదా గంగాజలం, గంగాజలం కూడా లోన్ పెట్టేశాను. ఇప్పుడు దేవుడి ఫోటోలు క్లీన్ చేస్తానండి. క్లీనింగ్ కూడా చూపించలేదు, కూడా పెట్టి తుడిచేసానండి. చూసారు కదా విగ్రహాలు అవి కూడా కడిగేసుకున్నాను. ఇవన్నీ చూపించలేదండి మీకు. సామాన్లు కూడా తోమేశాను. ఇంక ఇవన్నీ చూపిస్తే మీకు బోర్ కొట్టేస్తుందేమో అని ఇవేమీ చూపించకుండా డైరెక్ట్ చూపిస్తున్నానండి. ఇప్పుడైతే దేవుడి సామాన్లన్నీ శుభ్రం చేసుకున్నాను కదండి. ఇవి సర్దేసుకోవడమేనండి. ఇప్పుడు అన్నీ సర్దేసుకోవడమేనండి. చూసారు కదా ఇలా ఫోటోలన్నీ పైన సర్దేశానండి. ఇప్పుడు కింద ఫోటోలే సర్దాలి. ఈ పై ఫోటోలు మటుకు మాకు గృహప్రవేశం అయినప్పుడు ఫోటోలు అండి. అందుగురించి ఆ ఫోటోలు అలా పెట్టేసుకున్నాను ముందే. అవి పైన ఉంటాయి. కింద నేను ఎప్పటి నుంచో నా ఉన్న ఫోటోలన్నీ ఇప్పుడు కింద పెట్టేసుకుంటానండి. నాకు ఎక్కువ లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం అండి. అందుగురించి నాకు ఇష్టమైన దైవాన్ని ముందు పెట్టుకోవాలటండి. ఆ తర్వాత ఉన్న దేవతామూర్తులను పెట్టుకోవాలి. మా ఇంటి ఇలవేల్పు సింహాచలం అప్పన్న, అతన్ని పెట్టుకున్నాను. మన వైజాగ్ కనక మహాలక్ష్మి, ఇది అన్నవరం సత్యనారాయణమూర్తి ఫోటో. ఇది చిత్తూరు జిల్లాలో వేలూరు, మన తిరుపతి దగ్గర చిత్తూరు ఉంది కదండి, అక్కడ వేలూరులో మహాలక్ష్మమ్మ టెంపుల్, బంగారు తల్లి టెంపుల్. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడికి వెళ్ళాను నేను తిరుపతి వెళ్ళినప్పుడు. ఈసారి వెళ్ళాలండి. చాలా చిన్నప్పుడు వెళ్ళాను, గుర్తుంది. గుడంతా నక్షత్రం టైప్లో ఉంటుంది. మొత్తం నక్షత్ర ఆకారంలో టెంపుల్ ఉంటుందండి. టెంపుల్ మధ్యలో ఈ అమ్మవారు ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా తిరుపతి వెళ్తే మటుకు కంపల్సరీ ఈ గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఈ గుడిలో అడుగు పెట్టినంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కాబట్టి ఒకసారి వెళ్ళి చూడండి. చూసారు కదా నా చేతిలోని బుజ్జి వినాయకుడు. నేను పెళ్ళైన కొత్తలో వేరింటి కాపురం పెట్టినప్పుడు వచ్చి మా అమ్మగారు ఇచ్చారండి. మా అమ్మలు గిఫ్ట్గా ఇచ్చారు. అలా ఇచ్చిన ఆ బుజ్జి వినాయకుడు నేను నా పీఠంలో పెట్టుకున్నానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పెట్టుకున్నాను. నేను వినాయకుడి విగ్రహం కొనుక్కోలేదు. నాకు ఎందుకో దీన్ని మార్చాలనిపించలేదు ఎప్పుడు. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి దాన్ని పెట్టుకున్న దాని నుంచి ఎంత బాధ వచ్చినా ఎంత కష్టం వచ్చినా అలా చూస్తే మనశ్శాంతిగా ఉంటుంది. ఇది శివలింగం అండి, చిన్న శివలింగం అండి. ఇది నేను కొనుక్కున్నాను. ఈ శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవాలటండి కంపల్సరీ. శివలింగం లేకుండా ఇల్లు ఉండకూడదు అన్నారు. అందుగురించి చిన్న శివలింగాన్ని కొనుక్కుని నాకు వచ్చినట్టు పూజ చేసుకుంటానండి. అంటే నీళ్ళు అభిషేకం చేసుకుంటాను. ఇది కందపు గిన్నె అండి. ఇందులో పెట్టుకుంటాను శివుణ్ణి పెట్టుకుని నీళ్ళతో అభిషేకం చేసుకుంటాను. ఇప్పుడు చూసారు కదా, ఇది గృహప్రవేశంలో వచ్చింది ఈ రాగిది. మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, అక్కడ అప్పుడు పూజలో చేస్తారు కదా, పూజకు రాగిది పెడతారు కదండి, సత్యనారాయణ స్వామి కాయిన్ అదండి. ఇది తాబేలండి. ఇది తాబేలు గాజుది. నేను ఇది కూడా దేవుడి దగ్గర పెడతానండి. నీళ్ళు పోసి ఒక పువ్వు పెట్టుకుంటాను, పువ్వులు పెడతాను. ఇది కూడా పసుపు కుంకుమ అయ్యి వేసుకుని డైరెక్ట్గా మనం అటు ఇటు ఎత్తుకోకుండా ఉండాలి పూజ చేసుకున్నప్పుడని ఇలా నాలుగున్న తీసుకున్నానండి, స్టీల్దే. దాంట్లో పెట్టుకుంటాను పసుపు కుంకుమ అక్షింతలు ఇలా వేస్తాను. నా దగ్గర వెండి కుందులు ఉన్నాయండి, అవి దేవుడి దగ్గర పెట్టుకుంటాను. ఇత్తడి కుందులు కూడా ఉన్నాయండి నా దగ్గర. దగ్గర దగ్గర 3 జతలు ఉన్నాయండి. 2 జతలు ఇత్తడి కుందులు ఉన్నాయండి. అలాగ వారం అంతా నాకు సరిపోతాయి, వాడుకుంటాను. ఇలా రెండు వైపులా పెట్టుకుంటాను దీపం, మధ్యలో ప్రసాదం పెట్టుకుంటానండి. ఇంకా గంట అన్నీ పెట్టుకుంటాను. ఇదేమొచ్చి సాంబ్రాణి గొట్టం పెట్టుకునేదండి. ఇది అదే అగరబత్తుల స్టాండు ఇలా పెట్టుకుంటాను. అగరబత్తులు దేవుడు చూపించిన తర్వాత అది మళ్ళీ అందులో పడకుండా, దేవుడి పీఠంలో పడకుండా ఇటే పెట్టుకుంటానండి. అంటే కిందన పడాలని, ఎందుకంటే నేను కిందన క్లాత్ వేసాను కదా, అది కాలిపోకుండా ఉండాలంటే అలా పెట్టుకోవాలండి. చూసారు కదా చిన్న చెంబు, నాకు చాలా ఇష్టం అండి ఈ చెంబు. స్టీల్ చెంబు అని దేవుడి దగ్గర వాడకూడదని పక్కన పెట్టేశాను. ఇక్కడ దేవుడి దగ్గర వేసిన పసుపు కుంకుమ కూడా స్టీల్దేనండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏమీ లేవని అలా పెట్టుకున్నాను. తర్వాత వెండివి తీసుకుందాం అని అనుకుంటున్నాను. వీలైతే వెండివి కొంటాను. చూసారు కదా, ఇది పళ్ళెం, ఇత్తడి పళ్ళెం. ప్రసాదానికి ప్రసాదం చేస్తే పెట్టాలనుకున్నప్పుడు ఇది పెడతానండి. అరటిపళ్ళు అయ్యి కొబ్బరికాయ అరటిపళ్ళు దేవుడి ప్రసాదం చేసుకున్నప్పుడు పెట్టడానికి ఉపయోగిస్తానండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం చేయను కదా, ఎప్పుడైనా ప్రసాదాలు చేసినప్పుడు ఆ ఇత్తడి పళ్ళెంలో పెడతానండి. పసుపు కుంకుమ అలా వేసేసుకుంటాను ఇందులోనే, వీలుగా ఉండడం కోసమని. ఒక పసుపు కుంకుమ చూసారు కదా, ఇలాగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేస్తానండి. నాకు దేవుడు పూజ చేసుకుని వీలుగా ఉండడం కోసమని ఇలా చేస్తాను. ఇది వెండిదైతే బాగుంటుందండి. వెండిది కానీ ఇత్తడి కానీ తీసుకోవాలి. చూసారు కదండి, నేను ఉన్న దాంట్లో ఇలాగ నా దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుని పూజ చేసుకుంటానండి. ఇక్కడ బొట్లు అవి పెడుతున్నానండి. బొట్లు పెట్టలేదు కదా ముందు, అవన్నీ పెట్టుకుని వస్తున్నాను. ఇప్పుడు టైం 12 అయిందండి. ఇంకా దీపం పెట్టకూడదు ఈ టైంలో, అందుగురించి దీపం పెట్టట్లేదు. అందుగురించి పూర్తిగా దేవుని సర్దేశాను ఈవేళ. మళ్ళీ రేపటి నుంచి మన సోమవారం కదా, సోమవారం నుంచి ఇంకా పూజ చేసుకోవచ్చండి. ఏ రోజైతే రోజు పూజ చేసుకుంటామో ఆ రోజు మనశ్శాంతిగా ఉంటుందండి. నేనైతే ప్రశాంతత కోసం దీపం పెడతాను. నా జోలికి ఎవరు రాకూడదు, నేను ఎవరి జోలికి వెళ్ళకూడదని ఎప్పుడూ కోరుకుంటానండి. ఈ రోజు ఇలా మీతో మాట్లాడుతూ దేవుడి పీఠం అంతా సర్దేశానండి. చూసారు కదా, అంతేనండి. నేను ఇలా దేవుడి పీఠం సర్దేసుకుంటాను. ఎప్పుడైనా అంతేనండి, నెలకు ఒకసారి మటుకి క్లీన్ చేస్తాను దేవుడి పీఠం. నేను ఊరు వెళ్ళానని కాదండి, ప్రతి నెల ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ప్రతిరోజు దీపకుందులు అయితే తోముకుంటాం కదా. చూడండి, ఇక్కడ గౌరీదేవికి పసుపు కుంకుమ అవి రాస్తున్నానండి. ఎప్పుడైనా మనం గౌరీదేవికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంట్లో ఉంచుకోవాలండి. ఎప్పుడు గౌరీదేవిని ఎంత పూజిస్తే అంత మంచిదండి. ఇలా అయితే దేవుడి పీఠం సర్దేసుకున్నానండి. నేను ఎలాగైతే దేవుడి పీఠాన్ని శుభ్రం చేసుకుంటానో మీకు చూపించాను కదండి. ఈ వీడియో మీకు నచ్చితే మటుకి లైక్ ఇవ్వండి. మీరు ఈ వీడియో చూస్తున్న లైక్ ఇచ్చారనుకోండి, మరి కొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.